నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని ప్రసిద్ధిగాంచిన నవనాథ సిద్ధుల గుట్టలోని రామాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవంలో సతీ సమేతంగా పాల్గొన్న TPCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర మార్కెట్ చైర్మన్ మారా గంగారెడ్డి, నిజామాబాద్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ మారా చంద్రమోహన్ పాల్గొని సీతారాముల ఆశీర్వాదం తీసుకున్నారు. ఇటు కార్యక్రమంలో ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు ఏఎంసీ చైర్మన్ సాయిబాబా గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్ అయ్యప్ప శ్రీనివాస్, పండిత్ పవన్, కౌన్సిలర్లు రవి గౌడ్, మురళి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, నవనాథ సిద్ధులగుట్ట ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవ భద్రం మహేష్ గౌడ్నామధేయస్య సద్ధర్వతి సౌభాగ్యవతి సంధ్యారాణి నామధేయస్య ప్రీత్యర్థం పూజనం చ మహం కరిష్యే. హరిహర సుతనే ఓం అజ్ఞానం సుజ్ఞానం విజ్ఞానం పురోహతే అజ్ఞానమంధకారం మూలకృతం సర్వ విజ్ఞాన తిమిరాత్మకం ఇది శ్రీ బ్రహ్మ శ్రీ అయ్యప్ప స్వామినే నమః.
హెచ్సిఏకి సంబంధం లేనటువంటి భూములు అయినప్పటికీ కూడా వారు మాకు ఆనుకుని ఉంది కాబట్టి కావాలని అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వం అవసరాలకి ప్రజా సంక్షేమం కోసం వాడుకోదలసిన భూములు, దాన్ని ప్రతిపక్షాలు రాద్ధాంతం చేసి నానా యాగి చేస్తూ ఉన్నాయి. ఇవాళ ఎవరైతే రాద్ధాంతం చేస్తున్నారో ఇదే కేటీఆర్, కేసీఆర్ హైదరాబాదు చుట్టూ పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వానికి చెందినటువంటి విలువైన దాదాపు 20,000 ఎకరాలకి పైన అమ్మినటువంటి ధనాకారులు ఇలా ఈ భూమి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వ భూముల్ని యథేచ్ఛగా ప్రైవేట్ సంస్థలకి అప్పనంగా అప్పచెప్పినటువంటి ఘరానా భూదొంగలు వీళ్ళు. ఇవాళ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ గారు భూముల విషయం మాట చాలా విడ్డూరంగా ఉంది. ఎన్నో వేల ఎకరాల్ని ఈ రాష్ట్రంలో డీఫారెస్టేషన్ చేసి భూములు బదలాంపు చేసినారు. అడ్డు అదుపు లేకుండా, నిబంధనలకి లెక్క చేయకుండా ఖరీదైనటువంటి ప్రభుత్వ భూముల్లో ఇవాళ.